హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే బాడీ ఎక్కువగా ఉండి అలాగే హ్యాండ్స్ అనేవి చాలా సన్నంగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను ముందుగానే కటింగ్ చేసానండి. ఇందులోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది. బాడీ వచ్చేసి చాలా లావుగా ఉంటుంది, వాళ్ళ హ్యాండ్స్ వచ్చేసి చాలా సన్నంగా ఉంటాయి. అలాంటప్పుడు ఎలా మ్యాచ్ చేయాలనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఖర్చుకండి, ఇది వదిలేసాను. ఇందులోనే మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇగోండి, ఇది వచ్చేసి ఒకవైపు 10 వచ్చింది, అంటే మొత్తము 40 సైజ్ అనమాట ఈ బ్లౌజు. అంటే బాడీ అయితే హెవీ బాడీ కదా, వీళ్ళకి ఆర్మ్ లూజు ఎక్కువే ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట స్టిచ్చింగ్ అనేది. లేకపోతే బాగా సన్నంగా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏ విధంగా పెట్టుకోవాలనేది చెప్తాను. వీళ్ళ ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 మీద 2 గీట్లు అండి. ఇది మీకు ఒకసారి కొలిచేసి చూపిస్తాను. ఈ పైన ఖర్చుకైతే ఒక హాఫ్ ఇంచి వదిలేసి కరెక్ట్గా వచ్చిందో లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా ఇగోండి, నాకైతే 9 మీద 2 గీట్లు అయితే వచ్చేసింది ఈ బ్లౌజ్కి వచ్చేసి. అదే సన్నంగా ఉన్న వాళ్ళకి 8అయినా లేదంటే 7 ఇంచీలైనా వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఎలా చేయాలని చెప్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను 6.5 ఇంచీలు అయితే చంక డౌన్ పెట్టాను అనమాట. అలాగైతేనే వీళ్ళకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి కరెక్ట్గా మ్యాచ్ అవుద్ది. ముడతల్లాగా రావు, అంటే అక్కడ లూజ్ అస్సలు రాదనమాట. ఇగోండి హ్యాండ్స్ దగ్గర చూడండి, చెప్తాను మీకు. ఇక్కడ మెయిన్ మిడిల్లోనే ఇక్కడ డాట్ పెట్టాను కదా, ఇక్కడ నుంచి ఈ చివరి వరకు చూడండి, నాకు కరెక్ట్గా వచ్చిందనమాట. వీటికి చంక పిలకలు పడతాయిలండి. అయితే ఇగోండి ఇక్కడ నుంచి ఒకసారి ఇలా మెజర్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుందా లేదని హ్యాండ్ అనేది. ఇగోండి కరెక్ట్గా వచ్చేసింది. ఈ చంక పిలకలు అయితే నాకు పడతాయండి. ఈ బ్లౌజు కొంచెం హ్యాండ్ అలాగే బాడీ కూడా ఎక్కువే కాబట్టి పడతాయి. అదే సన్నంగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు 9 ఇంచీలు కానీ లేదంటే 8 ఇంచీలు లేదంటే 6 ఇంచీలు వచ్చిందనుకోండి, ఇప్పుడు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను కదా, చంకడౌన్ వచ్చేసి తగ్గించుకుంటూ రావాలి. ఇప్పుడు చూసారా ఈ మార్కింగ్ చేస్తున్నాను, ఇలాగ కొంచెం పైకి వస్తుంది అనమాట సన్నంగా ఉన్న వాళ్ళకి. అప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా కొలుచుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఇలాగా డౌన్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. అలాగైతేనే మనకి హ్యాండ్స్ అంత సన్నంగా ఉన్నా సరే అలాగే బాడీ ఎంత లావుగున్నా సరే అక్కడే అడ్జస్ట్ అనేది సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను ఈ విధంగా. ఇంకా తక్కువ వచ్చినప్పుడు ఎలా పెట్టేసుకోవాలండి. ఈ చంక డౌన్ బట్టే మనకి హ్యాండ్ లూజ్ అనేది వచ్చేస్తుందండి. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా సరిపోతుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ ముందుగా బ్లౌజ్లోనే కొలుచుకోండి ఎంత వచ్చిందనేసి. దీనికి చూసారా, ఫస్ట్ అయితే నాకు 6.5 వచ్చింది కదా, ఇంకా తక్కువ అనుకోండి, అంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచీలు ఉందనుకోండి, ఆర్మ్ అంటే 6.5 కంటే కొంచెం పైకి పెంచుకోవాలన్నమాట. 6.25 లేదంటే 6 ఇంచీలు చంకడౌన్ పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. అదే ఇగోండి ఇలాగనమాట, కొంచెం పైకి వెళ్తుంది. ఇప్పుడు 10 ఇంచెస్ ఉంది కదా మనకి చెస్ట్ లూజ్ అనేది, దానికి ఈ సన్నంగా ఉన్న వాళ్ళకి మ్యాచ్ అవ్వాలనుకోండి. ఇగోండి చూసారా, కొంచెం పైకి వచ్చింది అంటే వీళ్ళ చంకడౌన్ వచ్చేసి తగ్గిందనమాట. ఇలా చూసుకోవాలండి. హ్యాండ్ లూజు బాగా సన్నంగా ఉంటే వాళ్ళకైతే ఈ విధంగా చూసుకుంటేనే వీళ్ళకి బాడీకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది కుదురుతుంది అనమాట, అద్దుతుంది. లేదంటే కొంచెం గట్టిగా పట్టేసినట్టయినా ఉంటుంది, లేదంటే భుజాలన్నీ జారిపోతాయి. ఇక్కడ టైట్ అయిపోయింది అనుకోండి భుజాలు కూడా జారిపోతాయి అనమాట, ఎందుకంటే పట్టేస్తుంది కదా బాడీకి, అందుకోసం అనమాట. సో చూడండి, చంకడౌన్ వచ్చేసి 5 ఇంచులు, 5.25, 5.5, 6, 6.5, 7 వరకు కూడా వస్తుందండి. అదే ఇగో చూడండి, 9 ఇంచులు
సో ఈ బాడీ వచ్చేసి 36 ఇంచులు ఉందనుకోండి, అంటే ఒకవైపు 9 ఇంచీలు వస్తుంది కదా, దానికి వచ్చేసి ఇందాక ఆర్మ్ లూజ్ ఎంత 9.2 ఇంచులు కదండి. ఆ విధంగా కొలుచుకుంటే ఇప్పుడు మ్యాచ్ అవ్వదన్నమాట దీనికి. అప్పుడు ఏం చేయాలంటే ఇంకా కొంచెం కిందకి దింపుకోవాలి. ఇప్పుడు చూసారా, మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ వరకు కిందకి దింపాను కదా, ఇలా దింపేసుకోవాలన్నమాట. ఇలా దింపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసేసి అప్పుడు మళ్ళీ ఒకసారి కొలుచుకోండి. కొలిస్తేనే మనకి కరెక్ట్గా మ్యాచ్ అనేది అవుద్ది. ఇదిగోండి చూసారా, కరెక్ట్గా అయిపోయింది అనమాట. అంటే 36 ఇంచీలు చెస్ట్ వచ్చేటప్పుడు వాళ్ళకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి 9.25 వచ్చేటప్పుడు వాళ్ళకి చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచుల కంటే కొంచెం ఎక్కువ పెడితేనే వాళ్ళకి కరెక్ట్గా అనేది కుదురుతుందండి. లేదంటే ఇంకా అక్కడట గట్టి టైట్ పట్టేయడమైనా లేదంటే లూజ్ వచ్చేయడమైనా ఇంకా సెట్ అవ్వదు అనమాట, బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. కొంచెం లోపలికి మనం కుట్లు వేసుకున్నా సరే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. ఇంకోండి 7 ఇంచీలు ఉందనుకోండి, అంటే ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7 ఇంచీలు ఉందనుకోండి, కొంచెం మీదకి ఇంకా వెళ్తుంది. ఇప్పుడు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం మీదకి ఇంకా వెళ్తుంది అనమాట. ఇలా చూసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా ఎక్కువ మనకి బాడీ ఎక్కువ ఉండి అలాగే ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి హ్యాండ్స్ తక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఈ విధంగా చేసుకొని మార్కింగ్ అనేది చేసుకొని కట్ చేసుకుంటేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుందండి. లేదు అందరికీ ఒకేలాగా 6 ఇంచులు పెట్టేయవచ్చు అంటే అసలు బ్లౌజ్ అనేది కుదరదు, ఈ చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది, ఇంకా ఫిట్టింగ్ అనేది కుదరదు. కొన్ని లేదు లోపల కొంచెం కుట్టు వేసుకుంటామంటే మాత్రం వాళ్ళకి అసలు సెట్ అవ్వదు అనమాట. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర చూడండి, ఇక్కడ వచ్చేసి లో కటింగు బాడీ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 30 ఇంచ్ అనేది తీయండి. అదే అంటే కొంచెం తక్కువ ఉందనుకోండి హ్యాండ్, అప్పుడు కొంచెం హాఫ్ ఇంచ్ తీస్తే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మొత్తం నాకు ఖర్చుతో కలిపి దగ్గర 15 ఇంచుల వరకు వచ్చిందండి. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ వచ్చేసి ఖర్చులు కలిపి 17 ఇంచీలు ఉంది, మనం కుట్టేసరికి 16 ఇంచీలు రావాలి. కానీ ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పావుతకు 15 ఇంచులు అయితే వచ్చిందండి.
సో
ఈ విధంగా మనం కట్ చేస్తేనే వీళ్ళకి కరెక్ట్గా చెస్ట్ అనేది కుదురుతుంది, లేదంటే మనకి చెస్ట్ అనేది కిందకి కనిపించేస్తుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.